హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డే అయితే మేము ముందుకు వచ్చేసినానండి. ఇవాళ హెయిర్ డే అయితే కన్నా మీరు ఎంత కడిగినా పోకుండా ఉండే ఒక మంచి హెయిర్ డే. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తున్నారంటే ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీకు అర్థం అవ్వదు. సో ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు, కానీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ హెయిర్ డే. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరందరూ కూడా నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఫస్ట్ అయితే కన్నా బాదాం వచ్చేసి ఒక 5 బాదాం తీసుకోవాలా. సో అందరి ఎండల్లో ఉంటాయండి బాదాం అయితే కన్నా ఒక 5 బాదాం అనేది తీసుకోండి. సో 5 అనేది బాదాం తీసుకొని తర్వాత మనము టెంకాయ నార ఉంటుంది కదా, టెంకాయ నార కొద్దిగా తీసుకోవాలా. సో ఒకవేళ హెయిర్ వచ్చేసి ఎక్కువ ఉంటేనే ఇంకా కొంచెం ఎక్కువ అనేది తీసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ అయితే కన్నా నా హెయిర్ కరెక్ట్గా సరిపోతుంది. ఒక పిరికెడైతే టెంకాయ నార, అలాగే 5 బాదాం అయితే తీసుకున్నాను. సో మీరు ఈ మాదిరిగా డబల్ అనేది తీసుకోండి. సో ఈ మాదిరిగా మనము 5 బాదాము అలాగే టెంకాయ నార తీసుకున్నాం కదా. సో అంతా కూడా చిన్న పెనుము అనేది తీసుకొని పెనుములేక అనేది వేసుకోవాలి. సో టెంకాయ నార అయితే కొంచెం మందంగా ఉంటే కనుక ఇంకా కొంచెం అనేది మనము ఈ మాదిరిగా తీసేసి మనం పెనుములు అనేది వేసుకొని సో బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని బాగా మనకు బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. సో మనకు ఈ హెయిర్ డే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు కడిగినా కూడా పోదు, మీకు వైట్ హెయిర్ అనేది ఉండదు, అస్సలు రాదండి. హెయిర్ కూడా స్మూత్గా సిల్కీగా ఉంటుంది, చాలా మంచిది. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఈ మాదిరిగా మనం అంతా కూడా టెంకాయ నార అనేది తీసేసుకోవాలి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఇప్పుడైతే కన్నా మనము స్టవ్ అనేది ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలా. సో ఈ మాదిరిగా స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ వచ్చేసి కొంచెం మీడియంలో పెట్టుకొని బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. సో మనకు బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. సో చాలా మంచిదండి ఈ హెయిర్ డే అయితే కన్నా, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో మనం బయట నుంచి తెచ్చుకునే హెయిర్ డే వల్ల సైడ్ ఎఫెక్ట్ అనేది వచ్చేది. సో ఈ హెయిర్ డే వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో వైట్ హెయిర్ అనేది రాదు, వైట్ హెయిర్ ఉన్నా కూడా బ్లాక్గా మారిపోతుంది. ఈ హెయిర్ డే అప్లై చేసుకొని మనం వాష్ చేయాలని కూడా అవసరం లేదండి, అలాగైనా వదిలేసేయవచ్చు. అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనమాట. సో ఇక్కడ చూసినారా, ఈ మాదిరిగా అయితే ఫ్రై కావాల. సో మొత్తం కూడా మనకు బ్లాక్ కలర్లో మారిపోవాల. సో ఈ హెయిర్ డే మనము వారానికి ఒక్క 2 సార్లు అనేది ట్రై చేస్తే చాలు. మనం ఈ మాదిరిగా పౌడర్ అనేది తయారు చేసుకొని మనం డైలీ యూజ్ చేసే ఆయిల్లో కూడా ఒక స్పూన్ అనేది మిక్సింగ్ అనేది చేసుకొని మనము అప్లై చేసుకోవచ్చు. సో హెయిర్ డై లాగా మనం వాడుకోవచ్చు. లేదంటే మనం డైలీ మనం వాడుకునే కోకోనట్ ఆయిల్ కానీ బాదం ఆయిల్ కానీ ఏ ఆయిల్ మనం వాడుకుంటామో ఆ ఆయిల్లో వచ్చేసి ఒక్క స్పూన్ అనేది మిక్సింగ్ అనేది చేసుకొని మనము హెయిర్కి అనేది ఆయిల్ లాగా కూడా మనము అప్లై చేసుకోవచ్చు. సో మొత్తం కూడా ఈ మాదిరిగా బ్లాక్గా అయిపోయినాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పూర్తిగా సలార్ పెట్టుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఈ మాదిరిగా బ్లాక్ కలర్లో వచ్చేయాలి, పూర్తిగా సలారిపోవాలి. ఇక్కడైతే పూర్తిగా సలారిపోయినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే చిన్నది మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. సో మనం మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. సో హెయిర్కి ఎంత అవుతుందో అంత అయితే తీసుకున్నాను ఇక్కడైతే నేను. ఒకవేళ మీ హెయిర్ ఎక్కువ ఉంటే క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకొని పౌడర్ కూడా ఎక్కువ చేసి పెట్టుకోవచ్చు. సో 1 ఇయర్ ఉన్నా కూడా అస్సలు పాడవదు. మనం ఎంత కావాలన్నా అంత వాడుకొని మిగతాది మూత పెట్టేసుకొని మనం 1 ఇయర్ అనేది స్టోర్ చేసుకోవచ్చు. చెప్పినాను కదా, హెయిర్ డై లాగా మనం వాడుకోవచ్చు. లేదంటే మనం ఆయిల్లో కూడా మిక్సింగ్ అనేది చేసుకొని హెయిర్కి అనేది అప్లై చేసుకోవచ్చు. సో మనం హెయిర్ డై లాగా హెయిర్కి మనం ఆయిల్ లాగా కూడా వాడుకోవచ్చు ఈ పౌడర్ అయితే కనుక. సో అంతా కూడా ఈ మాదిరిగా మిక్సీ పట్టేసినాక ఒక బౌల్ లెక్క అనేది చేంజ్ చేసేసుకొని, సో ఇందులో అయితే కన్నా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో ఈ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదేనండి వ్యాజ్లిన్ వచ్చేసి 1.5 స్పూన్ అనేది వేసుకోవాలి. అందరికీ అందుబాటులో ఉంటుంది, ప్రైస్ కూడా తక్కువే. వ్యాజ్లిన్తో హెయిర్ డే అనేది మీకు డౌట్ రావచ్చు. వ్యాజ్లిన్తో ఈ మాదిరిగా ట్రై చేయండి. సో తెల్లగా ఉండే జుట్టు నల్లబడుతుంది, జుట్టు కూడా స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది. సో చాలా బాగా గ్రోత్గా పెరుగుతుంది, చాలా మంచిదండి. సో తప్పకుండా ఈ మాదిరిగా ట్రై చేయండి. సో మనం వ్యాజ్లిన్ అయితే 1.5 స్పూన్ అనేది వేసేసుకొని ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి. చేతితోనే బాగా మిక్సింగ్ అనేది చేయండి. అప్పుడు కొంచెం మనకు లిక్విడ్ లాగా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు గట్టిగా ఉండదు అనిపించే కన్నా ఇంకొక అర్ధ స్పూన్ అనేది వ్యాజ్లిన్ అనేది వేసుకోండి. సో ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలి. కలపంగా కలపంగా మనకి ఈ మాదిరిగా వచ్చింది. చూడండి ఎంత బాగుంది కదా హెయిర్ డే అయితే కన్నా సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సో హెయిర్ కూడా మనము అప్లై చేసుకుంటే మన హెయిర్ కూడా ఇదే మాదిరిగా వచ్చింది. ఇక్కడ షాంపూలకు మీకు కొద్దిగా చూపించాను చూడండి, ఎలా వచ్చింది కూడా మీకే తెలుస్తుంది. అలాగే వాటర్లో కూడా కడిగి చూపించాను, అస్సలు పోదండి. మీరు హెయిర్కి అంతా కూడా అప్లై చేసేసుకొని మీరు మామూలుగా దుగాని పెట్టి దూగేసుకొని అలాగైనా వదిలేసేయవచ్చు. ఏం కాదు, బట్టలకు కాదు, చేతలకు కాదు, ఏం కాదు, చాలా మంచిది. చూడండి ఇక్కడైతే కడుగుతా ఉన్నా కూడా అస్సలు పోలేదు. సో హెయిర్ డే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే అనేది. హెయిర్ కూడా ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. మనం హెయిర్ అంతా కూడా ఈ మాదిరిగా తీసేసుకొని సో మనకి ఎక్కడ వైట్ హెయిర్ ఉండదో అక్కడైనా అప్లై చేసుకోవచ్చు, లేదంటే హెయిర్కి అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. చాలామందికి కూడా ఫ్రంట్ సైడ్ అనేది ఎక్కువ మందికి ఉంటుంది వైట్ హెయిర్ అనేది. సో ఓన్లీ వైట్ హెయిర్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో మనము ఈ మాదిరిగా ఎక్కడ వైట్ హెయిర్ ఉండదో అక్కడైనా అప్లై చేసుకొని, లేదంటే ఇక్కడ నేను వీడియోలో చూపించే మాదిరిగా హెయిర్కి అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. సో వైట్ హెయిర్ అనేది ఉండదండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ హెయిర్ డే వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను వీడియోలో చూపించే మాదిరిగా అప్లై చేసేసుకొని మీరు మామూలుగా దుగాని పెట్టి దూగేసుకుంటే సరిపోతుంది, వాష్ చేయాలని కూడా అవసరం ఉండదు. తర్వాత మరుసటి రోజు అనేది వాష్ చేసేసుకోవచ్చు. లేదు మాకు ఎక్కువ జిడ్డుగా ఉంటే మాకు నచ్చదు అనుకుంటే కనుక ఒక 5-6 గంటలు, లేదంటే కనీసం ఒక 4 గంటల సేపు అన్నా వదిలేసి తర్వాత మీరు వాడే షాంపూతో వాష్ చేసేసుకోండి. సో నేనైతే కనుక ఈ మాదిరిగా అప్లై చేసేసి అలాగే వదిలేసాను, అస్సలు వాష్ చేయను, మరుసటి రోజు వాష్ చేస్తాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాం. బాయ్.